హాయ్ ఫ్రెండ్స్, మెట్లు ల్యాండింగు మెట్లు కట్టేటప్పుడు కొలతలు ఎలా తీసుకోవాలనేది చూసినట్లయితే బాల్కనీ నుంచి భీమ్ మీదకి ఎంత కొలత ఉందో చూసుకుని అదే కొలత మన ఎంట్రన్స్ పోస్ట్ దగ్గర లెవెల్ వేసుకుని ఎంత ఎత్తుందో చూసుకుని ల్యాండింగ్ పొడవు ఎత్తు ఎంత ఉందో చూసుకుని ల్యాండింగ్ పొడవు కూడా చూసుకుని రెండింటిని మనం సరిపడలాగాన బాగా భాగించుకోవాలి. సపోజు ఇది ఐదు అడుగులు ఉందండి ల్యాండింగ్ ఎత్తు, పొడవు వచ్చేసి పన్నెండు అడుగులు ఉంది. అంటే పన్నెండు మెట్లు ఏదైనా వేసుకున్నా సరే పన్ ఒక్కో మెట్టు అడుగు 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 మెట్టు కాడికి వస్తుంది, పన్నెండు మెట్లు వస్తాయి. పన్నెండు ఇంటూ ఐదు, పన్నెండు ఐదులు అరవై, అంటే ఐదు అడుగులు అంటే అరవై అంగుళాలు కాబట్టి ఐదు అంగుళాలు ఎత్తు వస్తుంది మెట్టు. ఇక్కడ మెట్లు చూసినట్లయితే ఇక్కడ కట్టిన వాళ్ళు చాలా చక్కగా కట్టారు. ఐదు అంగుళాలు ఎత్తు, అడుగు పొడవు మెట్టు వచ్చింది కరెక్ట్గా కొలత చూస్తే. ఇలా చక్కగా బాగా హరించుకుని మెట్లు ల్యాండింగ్ కట్టేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా మెట్లన్నీ ఒకే కొలత వచ్చేలాగా చూసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.